శ్రీ నగేష్ గారిది స్వగ్రామం అరూర్. కె అరుంధతి గారిని కూడా రెడీగా ఉండవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. Are Veeraswamy, S A biological science, first appoint nineteen ninety five, school అసిస్టెంట్గా వీరు పదహారు సంవత్సరాల నుంచి తన సేవల్ని ఉపాధ్యాయ వృత్తిలో ఇస్తున్నారు. అందించి ప్రస్తుతం పైల్వాన్పురం పాఠశాలలో తన సేవలు అందిస్తున్నారు. వీరిని సన్మానం గ్రహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. తదుపరి కుంభం రూపా గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం గారు. తర్వాత శ్రీమతి కుతాటి లక్ష్మి గారిని లక్ష్మి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ ఇదే మండలానికి చెందినటువంటి వ్యక్తిగా ఇదే పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ సోషల్గా పనిచేస్తున్నటువంటి శ్రీమతి కుతాటి లక్ష్మి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వాని సెకండరీ గ్రేడ్ టీచర్గా తదుపరి మరి ఎస్ఏగా ప్రమోషన్ పొంది జిల్లా పరిషత్ శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎస్ఏగా పనిచేస్తున్నటువంటి శ్రీమతి కుతాటి లక్ష్మి గారు ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి తమ సన్మానాన్ని.
దయచేసి పిల్లలు కేరింతల ద్వారా కాకుండా తమ చప్పట్ల ద్వారా, కేరింతలు కాకుండా తమ చప్పట్ల ద్వారా హర్షధ్వానాలు తెలియజేయాలి మన పీడీ గారికి. ప్రస్తుతం మన రాష్ట్ర పీడీ అసోసియేషన్ ఉపాధ్యక్షులుగా కూడా నియమింపబడ్డారు. మరొకసారి మీ కరతాళ ధ్వనుల ద్వారా స్వామిరాజు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మన ఎమ్మెల్యే గారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేయండి.
మన స్థానిక పాఠశాలలో గత సంవత్సరంలో పీడీగా ప్రమోషన్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. పదిహేను సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ ప్రస్తుతం పైల్వాన్పురం పాఠశాలలో విద్యను అందిస్తున్నటువంటి ఉపాధ్యాయురాలకి స్వాగతం, సుస్వాగతం. తదుపరి అండాలు దుప్పెల్లి గారు. ఓకే, నెక్స్ట్ సార్ వల్లమాల పారిజాత. వలిగొండలో గత ఇరవై ఏడు సంవత్సరాలుగా మన మండలంలోని ఈ సందర్భంగా వలిగొండకున్నటువంటి ప్రత్యేకత ముఖ్యంగా మన శాసనసభ్యులు గారు తండ్రి గారు కుంభం శ్రీనివాసరెడ్డి గారు పీడీఓగా ఉండి మా వలిగొండ ఎదులగూడెం పాఠశాలకు విచ్చేసి రెండవ తరగతిలో చక్కని రూపంతో మాకు ఆశీర్వదించి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగేటట్లు చేసినటువంటి వారికి కీర్తిశేషులకు ధన్యవాదాలు తెలియజేస్తూ పారిజాత మేడాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. తదుపరి ఆర్ రాజేశ్వరి ఆర్ చూస్తున్నటువంటి మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే టి భిక్షపతి టి భిక్షపతి సార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. గత ఇరవై ఏడు సంవత్సరాలుగా చౌటుపల్లిలో తన ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించి ఎక్కువ శాతం రావాల్సిందిగా కోరుతూ వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే తదుపరి కార్యక్రమాన్ని మిత్రులు శ్రీ
నెక్స్ట్ గొట్టి ముక్కల సుధారాణి, వీరు మొట్టమొదటి నియామకం బాలాజీ నగర్ నల్గొండ. శోభ, వీరు కూడా గత ఇరవై ఇరవై సంవత్సరాలుగా అమూల్యమైన సేవలు అందిస్తూ ఆదివాసీల మండలమైనటువంటి చింతపల్లిలో మొదటి నియామకం ఆదివాసీలకు ఓనమాలు నేర్పించి వెల్వర్తికి విచ్చేసి వలిగొండ మండలానికి వీరి అమూల్యమైన సేవలకు మన మండల ఉపాధ్యాయులు వీరు రెండు వేల నెక్స్ట్ శోభ మేడం, బల్లా శోభ మేడం గారు వచ్చారు. చింతపల్లి ఆదివాసీ మండలంలో అక్షరవోనమాలు నేర్పించి వలిగొండ మండలం వెల్వర్తి గ్రామంలో పనిచేస్తున్నారు. సుదీర్ఘకాలంగా వీరి సేవలను గుర్తి వీరు మొట్టమొదటి నియామకం కొంతంపల్లి శివంపేట్ మే మెదక్ డిస్టిక్ నుండి వచ్చారు. ప్రస్తుతం వీరు లోతుకుంట ఎంపీయూపీఎస్ లోతుకుంటలో పనిచేస్తున్నారు. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వీరు అమూల్యమైన సేవలు అందించినారు. మామిడి కవిత గారు మొట్టమొదటి అపాయింట్మెంట్ దాసిరెడ్డిగూడెం పద్నాలుగు సంవత్సరాలుగా గూడెం మొదటి నియామకం ఉద్యమాల గడ్డలో మొదటి నియామకం గావించి ప్రస్తుతం ఎంపీపీఎస్ వలిగొండలో పనిచేస్తున్నారు. Next B Anand, బి ఆనంద్ వీరి మొదటి నియామకం మూసి పరివాహక ప్రాంతం. ప్రస్తుతం వీళ్ళు యూపీఎస్ నాతల్లగూడెంలో పనిచేస్తున్నారు. మూసీ నదికి దోసిలి పట్టి తొవ చూపిన సక్కని కొండ, సల్లని కొండ వలిగొండ మండలంలో పనిచేస్తున్నారు. నెక్స్ట్ తదుపరి కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా రమేష్ సార్ గారు.
తరపతి తదుపరి ఏలే కృష్ణమూర్తి గారు, ఎస్జిటి కృష్ణమూర్తి సార్ వచ్చేసి సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. సన్మానం పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏలే కృష్ణమూర్తి గారు ఎస్జిటి రెండు వేల రెండు యూపీఎస్ ఎం తుర్కపల్లి వలిగొండ మండలంలో పనిచేశారు అన్నగారు. ప్రజెంట్ వర్కింగ్ ప్లేస్ ఎంపీపీఎస్ మొగిలిపాకల్లో వలిగొండ మండలంలో పనిచేస్తున్నారు. అన్నగారు ఎంతో కృషి చేసి ఎంస్తున్నాము. గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని కుంభం అనిల్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా సన్మానం పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. వీరు ఫస్ట్ అపాయింట్మెంట్ వచ్చేసి ఎంపీపీఎస్ కోట మూట కోమటికుంటలో పనిచేశారు వలిగొండ మండలంలో. ప్రస్తుతం వీరు జడ్పీ ఫస్ట్ అపాయింట్మెంట్ వచ్చేసి జెడ్పిహెచ్ఎస్ పాముకుంట రాజపేట మండల్. వీరు ప్రస్తుతము ఎంపీపీఎస్ పైల్వాంపూర్లో పనిచేస్తున్నారు. వీరు మరి తదుపరి వచ్చేసి వేం వెంకటేశం ఇస్తున్నాము. ఫస్ట్ అపాయింట్మెంట్ వచ్చేసి ఎంపీపీఎస్ వేముల వెంకటాపురంలో పనిచేస్తారు వలిగొండ మండలంలో. ప్రస్తుతానికి సంఘంలో పనిచేస్తూ ఉన్నారు సారు. నెక్స్ట్ వి జ్యోతి, వస్తుపుల జ్యోతి గారు. జ్యోతి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సన్మానం పొందవలసిందిగా వారిని విజ్ఞప్తి ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు ఫస్ట్ అపార్ట్మెంట్ వచ్చి ఎంపీపీఎస్ నర్సాపురం, ఎంపీయూపీఎస్ నర్సాపురంలో పనిచేస్తారు. ప్రజెంట్ వర్కింగ్ ఎస్ ఎంపీపీఎస్ నాగారంలో పనిచేస్తున్నారు మేడం గారు.
టిఆర్టీ ఇంగ్లీష్ కేజీబీవీ వలిగొండ రెండు వేల పదమూడు నుంచి విద్యా వ్యవస్థకు తను సేవలు అందిస్తున్నారు. Madam present working K G B V Valigonda. Congrats madam. Next G Shekhar, P G T botany, T G M S Lotkunta, work worked in T G M S Gundala for eleven years. Guided many students according to their abilities in getting best career in future. Congrats sir.
అవును. P G T in civics T G M S Lothukunta, Valigonda mandal. Sir రెండు వేల పదమూడు నుంచి సేవలు అందిస్తున్నారు. మండల ఉప ఉత్తమ ఉపాధ్యాయునిగా కంగ్రాచులేషన్స్ సార్. వచ్చిరా సార్? నెక్స్ట్ ఉత్తమ ఉపాధ్యాయం తెలంగాణ మోడల్ స్కూల్స్ రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయ్యారు. ఎస్ఏపిడి సర్వీస్ ఏడు సంవత్సరాల కాలము. చాలామంది క్రీడాకారులు జిల్లా రాష్ట్ర స్థాయిలో ఖోఖో, కబడ్డీ క్రీడల్లో పాల్గొన్నారు. Congratulations sir. ఉన్నారు ఈ మధ్యనే. సో సార్ని మండల శాఖ పక్షాన సార్కి సన్మానం చేయబోతున్నారు. Congratulations sir. Sir first appointment nineteen eighty nine, రెండు వేల సంవత్సరంలో ఎస్ఏగా ప్రమోషన్ పొందారు. ప్రమోషన్ ఈ మధ్య రెండు వేల ఇరవై నాలుగులో ప్రమోషన్ పొందారు. సంఘంలో ఎఫ్ఏసిగా త్రీ ఇయర్స్ జెడ్పిహెచ్ఎస్ పోచంపల్లిలో వర్క్ చేశారు. ఫస్ట్ అపాయింట్మెంట్ రెండు వేల రెండు, మొదటి స్కూల్ ఎంపీపీఎస్ కూరెల్ల, ఆత్మకూరు ఎం మండలం. గత ఇరవై సంవత్సరాలుగా ఈ వలిగొండ మండలానికి సేవ చేస్తున్నారు. ఎన్నో వినూత్న కార్యక్రమాల్లో స్కూల్ని అభివృద్ధి చేస్తూ జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు ఎన్నికయ్యారు. Congratulations sir. SGT రెండు వేల రెండు నియామకం, మునిపంపుల రామన్నపేట మండలం, యాదాద్రి జిల్లా. మొదటి నియామకం ఎంపీపీఎస్ లక్ష్మీదేవి కాల్వ, మోత్కూర్ మండల్. అవార్డులు రెండు వేల పదమూడు నల్గొండ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయు అవార్డు, రెండు వేల ఇరవై ఐదు యాదాద్రి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు. రచనలు, పాటల పాఠాలు రెండు వేల పద్నాలుగులో విద్య వికసించేదెలా రెండు పీజీటీ మ్యాథ్స్ టీజీఎంఎస్ లోతుకుంట రెండు వేల పద్నాలుగు నుంచి సేవలు అందిస్తున్నారు. S C E R T content creator and content reviewer, inspire coordinator for M Turkapalli mandal.
గత కొన్ని సంవత్సరాలు సేవలు అందిస్తున్నటువంటి సిఆర్పిలు రాంబాబు గారికి మీకు ధన్యవాదాలు సార్. వారిని స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు సత్కరిస్తున్నారు. అట్లాగే నెక్స్ట్ వెంకటేష్ సిఆర్పి గారు తొందరగా అందుబాటులోకి రావాలి సార్. నెక్స్ట్ బిక్షం సార్, సువర్ణ మేడం గారు కూడా. Next Paramesh sir.
నెక్స్ట్ సువర్ణ ఎంఐఎస్ కోఆర్డినేటర్ గారిని కూడా, అట్లాగే ఇంతమందిని సేవలు అందిస్తుంటే వీళ్ళందరినీ కనిపెట్టుకుని ఉంటున్నటువంటి పాండు స్థానిక ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానాన్ని సన్మానాన్ని అందుకుంటున్నారు. Thank you sir, మీ అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి ఈరోజు ఇంతసేపు ఉపాధ్యాయ కుటుంబం నుండి వచ్చినటువంటి మీరు మా ఉపాధ్యాయుల కోరికను మన్నించి మాకు ఈ సేవలు అందించినందుకు మీకు ధన్యవాదాలు సార్.
ఇంద్రసేన రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారికి స్థానిక శాసనసభ్యుల ద్వారా ఘన సన్మానం చేయదలుచుకున్నాం. వారికి స్వాగతం. సంవత్సరాలుగా ఈ మండలానికి ఎంతో ఉదారంగా మాకు విచ్చేసి మాకు అందరికి సన్మానం చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ గారికి ఎంఈఓ గారి చేత ఘన సన్మానం. ఈ సందర్భంగా విచ్చేసి మా అందరికి ప్రోత్సాహంగా సన్మానం చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు వారికి మండల శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇలాగే ఎప్పుడు ఎల్లవేళ సార్ సార్ అంతే సార్.
రెండు వేల పదిహేను నుంచి ఉపాధ్యాయులను సత్కరిస్తున్నటువంటి శ్రీ గుర్రం ఇంద్రసేనారెడ్డి.